హలో అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో పక్కా తెలంగాణ స్టైల్లో ఒక టేస్టీ రోటి పచ్చడిని చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఒక్క చుక్క నూనె వేయకుండా చాలా టేస్టీగా, హెల్దీగా చిన్నతనంలో మా అమ్మమ్మ చేసేటటువంటి దోసకాయ పచ్చి పచ్చడిని చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ పచ్చడి రైస్లోకి కానీ, టిఫిన్స్లోకి కానీ, ఎస్పెషల్లీ రాగి సంగట్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ దోసకాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా ఒక పావు కేజీ దోసకాయల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఈ దోసకాయకి తొక్కు కానీ గింజలు కానీ ఏమీ తీసేసేయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నేను 10-15 వరకు పచ్చిమిర్చి వేస్తున్నానండి. మీరు కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే మీకు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఈ దోసకాయలు ఉడికేలోపు మనం వేరొక బర్నర్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 50 గ్రాముల దాకా వేరుశనగ పప్పు వేసుకొని ఆయిల్ ఏమి వేయకుండా డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత దీనిపైన పీల్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక 4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి దోసకాయ ముక్కల్లో నుంచి వాటర్ అంతా ఇలా బయటికి రిలీజ్ అవుతుందండి. మీరు ఈ దోసకాయలు ఉడికించేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఉడికించుకోవాలండి. ఇలా దోసకాయ ముక్కలు కొద్దిగా ఉడికిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక దోసకాయ ముక్కని నొక్కి చూస్తే మనకి దోసకాయ ముక్క అనేది 80% మాత్రమే ఉడకాలండి. మెత్తగా ఉడికితే ఈ పచ్చడి అంత టేస్టీగా ఉండదనమాట. సో ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చిమిర్చిని సపరేట్ చేసుకొని శుభ్రపరచుకున్న రోట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు చింతపండు ఉంటుంది కదండి, దాన్ని కూడా సపరేట్ చేసి రోట్లో వేసుకోండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నామండి. మనం వేరుశనగపప్పు అవన్నీ వేస్తాం కాబట్టి దానికి సరిపడా మరొక టేబుల్ స్పూన్ ఉప్పు, 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి వేరుశనగ పప్పు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఫ్రెండ్స్, మీ దగ్గర రోల్ అనేది అవైలబుల్గా లేనట్లయితే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి దోసకాయ ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని దంచుకోవాలి.
ఫ్రెండ్స్, దోసకాయలు వేసిన తర్వాత పచ్చడిని ఎక్కువగా దంచకూడదండి. జస్ట్ అలా కచ్చపచ్చగా దంచుకుంటేనే మనకి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక 10 సెకండ్స్ వరకు దంచుకోండి. ఫ్రెండ్స్, మీకు ఉప్పు సరిపోయిందో లేదో ఇదే స్టేజ్లో చెక్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ 2 టైమ్స్ వరకు ఉప్పు వేసాం. ఎందుకంటే ఫస్ట్ మనం దోసకాయ ముక్కలకి సరిపడ వేసాము, ఆ తర్వాత వేరుశనగ పప్పు వేసాం కాబట్టి దానికి సరిపడ వేసాను అనమాట. మీరు ఉప్పు సరిపోయిందో లేదో ఇదే స్టేజ్లో చెక్ చేసుకొని సరిపోయినట్లయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్లో పచ్చి పచ్చడి తయారైందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి వెంటనే మన రాజీ సోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.